నమస్తే, welcome to Ananthagiri News. Congress party Vikarabad జిల్లాకు మంచి ప్రాధాన్యత ఇచ్చింది అని, ఒకరిని సీఎం చేస్తే ఒకరిని స్పీకర్ చేసింది అని వికారాబాద్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి అన్నారు. ఆదివారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని కమాల్ నగర్, మారుతి నగర్ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో వికారాబాద్ జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి సాధించబోతుంది అని, ఎన్నికలు పూర్తయిన వెంటనే పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. 13న జరిగే ఎన్నికలలో రంజిత్ రెడ్డి భారీ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేతి గుర్తు గెలిపించుకోవాలి, ఓకేనా? చేతి గుర్తు కొట్టేసి ప్రసాదాన్ని గెలిపించినాం, ఇప్పుడు రంజిత్ అన్న కూడా గెలిపించాలి.
ఒకసారి చాలంటే పార్టీ కాంగ్రెస్.
ఈరోజు గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమం తీసుకొని వికారాబాద్ మున్సిపల్లోని 15 వార్డులో వెంకటరెడ్డి గారి, అదేవిధంగా ఈ టౌన్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం తీసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి రేపు మే 13వ తారీఖు రోజు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి గడ్డం రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీలోని గెలిపించాలని చెప్పి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రజలను తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా గత 10 సంవత్సరాల నుంచి కేంద్రంలో బీజేపీ పరిపాలన చూసినాం. వాళ్ళు గతంలో చాలా హామీలు ఇచ్చారు ప్రజలకు, ఎలాంటి హామీలు కూడా అమలు చేయలేదు. జన్ధన్ ఖాతా ద్వారా ప్రతి ఒక్కరికి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తామన్నారు. యువకులకు కూడా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా మన ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిర్రు. దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేసిర్రు. ఇవాళ రైల్వేస్ కానివ్వండి, అదే విమానయాన శాఖ కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, ఈ విధంగా చాలా ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేసిర్రు. రాష్ట్ర ఆర్థిక, మన దేశ ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నమైపోయింది. బడా బాబులను వాళ్ళు పెంచి పోషించారు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కూడా అమలు చేసే దిశగా కొన్ని అమలైనాయి. ఇంకా కొన్ని ఎన్నికల కోడ్ ద్వారా అమలు ఎన్నికల తర్వాత ఖచ్చితంగా అమలు అవుతాయి. అదేవిధంగా ప్రతి రైతుకు ఉన్నటువంటి 2 లక్షల రుణమాఫీ కూడా 2 లక్షల రూపాయలు ఆగస్టు 15 తారీఖు లోపల ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రమాణం చేసిర్రు. ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎంపీ గారు రంజిత్ రెడ్డి గారు కూడా మంచి సౌమ్యుడు. ఈ ప్రాంతంలో గతంలో 5 సంవత్సరాలు కూడా పరిపాలన చేసి ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసింది కాబట్టి మళ్ళీ కూడా అతనికి ఓటేసి గెలిపించవలసిన అవసరం మన అందరిపైన ఉన్నది. ఎందుకంటే ఈ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో సంవత్సరానికి 1,00,000 రూపాయలు కూడా ప్రతి ఒక్క వ్యక్తికి వచ్చే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం పొందుపరిచింది. అటు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వము, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధికంగా ఎంపీలు గెలిచినట్లయితే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ వికారాబాద్ నియోజకవర్గం గడ్డం ప్రసాద్ కుమార్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా వికారాబాద్ మున్సిపల్లో భారీ మెజార్టీ ఇవ్వవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, గడ్డం రంజిత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.
గడప గడపకు కాంగ్రెస్ అనే కార్యక్రమంలో ఈరోజు భాగంగా చేవెళ్ల పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్స్లో భాగంగా ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీలో 15వ వార్డులో గడప గడప క్యాన్వాసింగ్ ప్రోగ్రామ్ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నది. మేము ఇంటింటికి తిరుగుతున్నాం. అందరూ స్వచ్ఛందంగా ఇంతకుముందు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో మార్పు కోసం ఏదైతే పనిచేసిరో అదే మార్పు ఇప్పుడు దేశంలో కూడా జరగాలని కోరుతున్నారు. మార్పు మనతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్క ఓటరు ఆలోచన చేసి ఓటేయాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే దేశంలో 10 సంవత్సరాల నుంచి వాళ్ళు చూస్తున్నారు, అభివృద్ధి అయితే ఏది జరగలేదు. మతాలు కులాలు అనే పేరు మీద ఓట్లు అడిగే పరిస్థితిలో ఉన్న బీజేపీ పార్టీ ఈరోజు ఈ దేశంలో ఇంకా ముందుండి నడిపే వాళ్ళకి శక్తి లేదు కాబట్టి ఇంకా ముందు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీతోనే ఈ అభివృద్ధి జరుగుతుంది. దేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ దేశాన్ని కాపాడింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని కాపాడుతుందని ప్రజలు నమ్ముతున్నారు. కుల మతాలకు అతీతంగా ఉండే ఈ వికారాబాద్ మున్సిపాలిటీ ఈ 15వ వార్డులో కుల మతాలకు అతీతంగా అందరూ వచ్చి ఇక్కడ ఉన్నారు, వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. వాళ్ళందరికీ తెలుసు అభివృద్ధి ఏదైతే జరిగింది ఉన్నదో అది 10 సంవత్సరాల కింద కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఏ అభివృద్ధి జరగలే. ఇక్కడ రోడ్ల వ్యవస్థ కానీ ఇంకా మిగతా వ్యవస్థ కానీ ఏది కూడా ఇంకా డెవలప్ కాలేదు. అయితే నెక్స్ట్ వచ్చే మన ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మన అభివృద్ధి జరుగుతుంది అని నమ్ముతున్నారు. వాళ్ళు మొన్న మార్పు కోసం ఓటేసారు, మళ్ళీ మార్పు కోసం ఓటేస్తారు. దేశం ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నం అయిపోయినది, సామాన్యుడు బతకలేని విధంగా దేశ ఆర్థిక వ్యవస్థ పడిపోయింది. సామాన్యులు ఏం ఆలోచన చేస్తున్నారు, మేము తిండి లేకున్నా వీళ్ళేమో కుల మతాలకు అడిగి ఓటు అడుగుతున్నారు. కుల మతాల మీద బతికే పరిస్థితులు లేము. ఇప్పుడు మనం అందరం కలిసి ఉంటేనే ఈ దేశం బాగుపడుతుంది కాబట్టి కలిసి ఉండాలని కోరుతున్నారు. అదేవిధంగా మేము ప్రజలకు కూడా తీసుకుపోతున్నాం, మనం అందరం ఒకటే. మన దేశం సోషల్, మన సెక్యులర్ కంట్రీ మనది, అది మన సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మనం అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ!
ఈరోజు పార్లమెంటు ఎన్నికలు 2024 సందర్భంగా గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే కార్యక్రమాన్ని తీసుకొని వార్డు నంబర్ 15 కమలానగర్, సాకేత్ నగర్ మరియు మారుతినగర్లలో గడప గడపకు మేము వెళ్ళి మరి ఓటు అడగడానికి వెళ్తూ ఉన్నాం. మరి ప్రజల్లో చూస్తే విశేషమైనటువంటి స్పందన మాకు కనిపిస్తూ ఉన్నది. ప్రజల్లో ఎవరితో మాట్లాడినా కూడా, ఏ గుండెను తట్టినా కూడా, ఏ మనిషిని తట్టినా కూడా వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, అన్నా తప్పకుండా మీకే సపోర్ట్ చేస్తాం, చేతి గుర్తుకు ఓటేస్తాం. ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి స్థానిక ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు, మరి వారు ఆల్రెడీ స్పీకర్గా కూడా పెద్ద పెద్ద పోస్టులో ఉన్నారు కాబట్టి మరి తప్పకుండా మీకే సపోర్ట్ చేస్తామన్నా, రంజిత్ రెడ్డి గారికి ఓటేస్తాం, ఆయన గెలిపించే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. సంతోషంగా చెప్తా ఉన్నారు, చాలా హ్యాపీగా చెప్తా ఉన్నారు. మరి వారి ముఖంలో చూస్తుంటే కూడా మాకు అర్థమైపోతున్నది, తప్పకుండా వికారాబాద్ పట్టణం నుంచి భారీ మెజారిటీ ఇవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారన్న విషయం మాకు ఈజీగా తెలిసిపోతా ఉన్నది. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, ఈ 15వ వార్డు ప్రజలను, మరి ముఖ్యంగా వికారాబాద్ పట్టణ ప్రజలందరినీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒకటే కోరుకుంటా ఉన్నా మిత్రులారా, మరి మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు మన ప్రాంతం నుంచి, మన జిల్లా నుంచి యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ కుమార్ గారు కూడా మంచి పోస్టులో, స్పీకర్ పోస్టులో ఉన్నారు. మరి వాళ్ళిద్దరి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం మన మీద ఉన్నది. మరి ముఖ్యంగా ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఎప్పుడు కూడా రాలే. వికారాబాద్ జిల్లాకు కానీ, లేకుంటే వికారాబాద్ ప్రాంతానికి కానీ, వికారాబాద్ నియోజకవర్గానికి కానీ ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఒక స్పీకర్ పోస్టుకు పోవడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా మన వికారాబాద్ జిల్లా నుంచి, మన రంగారెడ్డి జిల్లా నుంచి, ఇప్పుడు ఇంతకుముందు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉండే, మరి ఇంతకుముందు మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నప్పటికీ కూడా మన జిల్లా నుంచి కేవలం మర్రి చెన్నారెడ్డి గారు మాత్రమే ఒకే ఒక్కసారి ఆయన ముఖ్యమంత్రిగా అయిండు. అప్పుడే మన ఎంతో డెవలప్మెంట్ మన ప్రాంతానికి చేసిండు ఆయన. ఇప్పుడు మన వికారాబాద్లో ఉన్నటువంటి శివసాగర్ చెరువు కానీ, శివరెడ్డిపేట చెరువు కానీ, అదేవిధంగా ఎస్ఎఫ్బి కాలేజ్ కానీ, మరి ఎన్నో ఎన్నో విషయాలు ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయే డెవలప్మెంట్స్ అన్నీ కూడా మరి మన అప్పటి ముఖ్యమంత్రి గారు మర్రి చెన్నారెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ తప్ప మళ్ళీ ఎవరు కూడా చేయలేదు. మరి ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మన జిల్లా వేరుగా ఏర్పడడం, మరి ఆ జిల్లాలో మన జిల్లాలోకి మన కొడంగల్ కాన్స్టిట్యున్సీ రావడం, మరి యనమల రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచి మరి ఆయన ముఖ్యమంత్రి కావడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఆయన నాయకత్వాన్ని మనం అందరం కూడా బలపరిచినప్పుడే మన ప్రాంతం అంతా కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది, మన వికారాబాద్ నియోజకవర్గం డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది, మన వికారాబాద్ జిల్లా కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. నేను మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ గురించి డిస్కషన్ చేయడం జరిగింది, మాట్లాడడం జరిగింది. మనం యనమల రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకే మాట చెప్పినారు నాకు, సుధాకర్ రెడ్డి నా మాటగా చెప్పు, ఈ పార్లమెంటు నియోజకవర్గానికి 1,00,000 కోట్ల రూపాయలు తీసుకొని వస్తానని చెప్పినాడు ఆయన. 1,00,000 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ఈ పార్లమెంటు నియోజకవర్గాన్ని మొత్తాన్ని కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తానని చెప్పిండు. 1,00,000 కోట్లు డివైడ్ బై 7 నియోజకవర్గాలు, అంటే 7 అసెంబ్లీ నియోజకవర్గాలు నువ్వు లెక్కేసుకో ఎన్ని పైసలు వస్తావు మీ నియోజకవర్గానికి, ఆ విధంగా డెవలప్మెంట్ చేసి చూపిస్తా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి కాబట్టి మరి వికారాబాద్ పట్టణ ప్రజలకు, అదేవిధంగా ఈ 15వ వార్డు ప్రజలకు కూడా నేను చేతులెత్తి నమస్కరించి ఒకటే కోరుకుంటున్నామ్మా, తప్పకుండా మన యనమల రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం ఒకవేళ వేరే పార్టీ వైపు, మన వేరే వేరే గుర్తులకు, లేకుంటే వేరే వారికో ఓటేస్తే మరి వాళ్ళకు కూడా మనసు బాధపడే అవకాశం ఉంటుంది. అరే వికారాబాద్ నియోజకవర్గం నుంచి మాకు ఓటు చేయకపోయి మేము ఇంతగా డెవలప్మెంట్ చేస్తే చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం, మరి నేను ముఖ్యమంత్రిగా ఉన్నా అని చెప్పి మళ్ళీ యనమల రేవంత్ రెడ్డి గౌరవ యనమల రేవంత్ రెడ్డి గారు అనుకునే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు కూడా బాధపడే అవకాశం ఉంటుంది. మరి మీరు అందరూ కూడా మనసుతో ఆలోచన చేయండి. మన ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, అదేవిధంగా మన స్పీకర్ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం, తప్పకుండా చేతి గుర్తుకు ఓటేద్దాం. మనమంతా కూడా డెవలప్మెంట్ కానీ ప్రజా సంక్షేమ పథకాలు రావాలన్నా కూడా మరి యనమల రేవంత్ రెడ్డి గారు నాకు ఆ రోజు ఆ మాట కూడా చెప్పడం, ఈ మాట కూడా చెప్పడం జరిగింది. ఏమన్నారంటే ఆయన, సుధాకర్ రెడ్డి ఈ 6 గ్యారంటీలు నేను ప్రకటించడం జరిగింది. ఈ ఎలక్షన్స్ తర్వాత, ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఈ 6 గ్యారంటీలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. తప్పకుండా అన్ని కూడా లాంచ్ చేస్తాం. ప్రజలందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ చేస్తాం. అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తాం. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి నిరుపేదలకు కూడా ఇందిరమ్మ గృహాల కింద 5 లక్షల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి మహిళకు 2500 రూపాయలు వాళ్ళ అకౌంట్లలో పడే విధంగా నేను చేస్తా అని చెప్పి ఆయన మాటించడం జరిగింది. నాకు చెప్పిండు ఆయన, మా ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది. ఒకటే చెప్పిండు ఆయన, తప్పకుండా ప్రతి గ్యారంటీ ప్రతి ఇంటికి పోయే విధంగా నా ప్రయత్నం ఉంటుంది, ఇది నా మాటగాను ప్రజలకు చెప్పని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మళ్ళొకసారి నేను చేతులెత్తి నమస్కరించి ఓటర్ మహాశయులందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్న మిత్రులారా, తప్పకుండా మీరు ఆలోచన చేయండి. తప్పకుండా స్పీకర్ గారి నాయకత్వాన్ని, అదేవిధంగా మన జిల్లా వాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి డెవలప్మెంట్ అంతటిని కూడా మనం స్వీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం ఆహ్వానం తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి 6 గ్యారంటీలు కావాలంటే తప్పకుండా చేతి గుర్తుకు ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి తప్పకుండా రంజిత్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Congress Congress party, Congress party, Ranjith Reddy నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ప్రసాదన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి.
మన ఓటు.